Hi viewers, welcome to our YouTube channel Ramu Gunti. చూడండి, ఈనాడు పేపర్లో ఈరోజే వచ్చినటువంటి తాజా వార్త, బ్రేకింగ్ న్యూస్. ఇక ఉద్యోగ ప్రకటనలకు కసరత్తు, కొన్ని విభాగాల నుంచి ప్రతిపాదనల స్వీకరణ, ఖాళీలతో ఉద్యోగ క్యాలెండర్ అమలుకు కార్యాచరణ. సో క్లియర్గా ఇచ్చారండి ఇక్కడ. మరి బ్యాక్లాగ్ పోస్టులు కానివ్వండి, రెగ్యులర్ పోస్టులు కానివ్వండి, లేదా మిగిలిపోయిన పోస్టులు కానివ్వండి, లేదా ప్రమోషన్ ఇవ్వగా ఉన్నటువంటి ఖాళీలు కానివ్వండి, ఇవన్నీ కలిపి కూడా తొందరగా రిక్రూట్ చేయాలి అని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారు తెలంగాణలో. అందులో మనకి కామర్స్ వాళ్ళకి ఉపయోగపడేది విద్యుత్ శాఖ. ఇక్కడ చూడండి, క్లియర్గా కనపడుతుంది విద్యుత్ శాఖలో అని చెప్పేసి. కాబట్టి మనకి Group 1, Group 2, Group 3, Group 4, అలాగే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్, ఇలా అన్ని రంగాలలో మంచి ఉద్యోగాలను అందించాలి అని చెప్పేసి ప్రభుత్వం దృఢ నిశ్చయంతో ఉన్నది. కాబట్టి వెంటనే మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మరి బుక్స్, మెటీరియల్ సేకరించండి. మన దగ్గర ఉన్న వీడియోలు కూడా చాలా క్వాలిటీతో అందించడం జరిగింది. ఇక ముందు కూడా అన్నీ అందిస్తాను రెగ్యులర్గా. ఎట్టి పరిస్థితుల్లో ప్రతి పాయింట్ కూడా మీకు క్లియర్ కట్లో ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. దీన్ని చక్కటి అవకాశంగా ఉపయోగించుకోండి, టైం వేస్ట్ చేయకండి. నోటిఫికేషన్ వస్తేనే ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తా అనకండి. దానికి సంబంధం లేకుండా మీరు కనుక స్టార్ట్ చేస్తేనే మీ సక్సెస్ రేటు పెరిగే అవకాశం ఉంటుంది. అలా కాకుండా మీరు నోటిఫికేషన్ వచ్చి అప్లై చేసినాకనే చేస్తా అంటే మాత్రం మీరు కొంచెం కాంపిటీషన్లో వెనక్కి పోయిన వాళ్ళు అవుతారు. మీకంటే రేస్లో మరొకరు ముందుండే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం రేస్లో నిలబడాలి, మన జాబే కొట్టాలి, మన ఎయిమ్ మన జాబు మన ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో అని మీరు అనుకున్నట్లయితే ఇది ఒక చక్కటి అవకాశంగా మీకు అవకాశం దొరికింది. కాబట్టి దీన్ని వినియోగించుకోండి, దాన్ని కాపాడుకోండి. టైంని మళ్ళీ కూడా రాదు. ఎందుకంటే 2018 నుంచి అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ విషయాన్ని మీరు జాగ్రత్తగా పరిగణలోకి తీసుకుంటారని ఆలోచిస్తూ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. All the best.